తెల్లవారక ముందే ఆ ఇంట్లోకి చంద్రబాబు వాళ్లకు షాక్. రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్ల పంపిణీ కార్యక్రమం వేడుకగా ఆరంభమైంది. పండగ వాతావరణంగా జరిగింది. టీడీపీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత తొలి కార్యక్రమం కావడంతో మూడు పార్టీల శ్రేణులు ఉత్సాహంగా పాల్గొన్నారు. సీఎం చంద్రబాబుతో పాటు లోకేష్ స్వయంగా కార్యక్రమాన్ని ప్రారంభించారు. రాజధాని అమరావతి పరిధిలోని పెనుమాకలో కొద్దిసేపటి కిందటే స్వయంగా అర్హుల ఇళ్లకు వెళ్లి పింఛన్ మొత్తాన్ని అందజేశారు. టీడీపీకి చెందిన ఎమ్మెల్యేలు ఇందులో పాల్గొన్నారు. మేళతాళాలు, యువత సందడి నడుమ పెనుమాకలో కోలాహలం నెలకొంది. అధికారంలోకి వచ్చిన తర్వాత పెన్షన్ మొత్తాన్ని 3,000 నుంచి 4,000 రూపాయలకు పెంచుతానని చంద్రబాబు హామీ ఇచ్చిన సంగతి తెలిసిందే. పెంచిన మొత్తాన్ని ఏప్రిల్ నుంచి వర్తింపచేస్తామని కూడా హామీ ఇచ్చారు. ఆ హామీ మేరకు పెన్షన్ లబ్ధిదారులకు 7,000 రూపాయలు అందించే వీలుగా ఏర్పాట్లు చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా 65.31 లక్షల మంది లబ్ధిదారులకు పెన్షన్ అందించేందుకు ఏర్పాట్లు చేశారు. ఇప్పటి వరకు 3,000 రూపాయల పెన్షన్ మొత్తాన్ని లబ్ధిదారులకు అందజేసేవారు. అయితే ఇక నుంచి 1,000 రూపాయలు పెంచుతూ 4,000 అందించనున్నారు. గతంలో వాలంటీర్లు ఇంటింటికి అందజేసేవారు. ఇప్పుడు ఆ బాధ్యతను సచివాలయ ఉద్యోగులకు అప్పగించారు కొత్తగా ఏర్పడ్డ ప్రభుత్వంలోని నాయకులు. వికలాంగులకు సంబంధించి పెన్షన్ మొత్తాన్ని భారీగా పెరిగింది. గతంలో 3,000 రూపాయల పెన్షన్ అందేది. దానిని 6,000కు పెంచుతూ చంద్రబాబు సర్కార్ నిర్ణయం తీసుకుంది. దీర్ఘకాలిక వ్యాధుల బారిన పడిన వీల్ చైర్కు పరిమితమైన వారికి చెల్లించే పెన్షన్ మొత్తం కూడా భారీగా పెరిగింది. గతంలో ప్రతి నెల వారికి 5,000 రూపాయలు అందిస్తుండగా ఇప్పుడు దానిని 15,000 రూపాయలకు పెంచారు. కిడ్నీ, కాలేయం, గుండె మార్పిడి చేయించుకున్న వారికి చెల్లించే పెన్షన్ మొత్తం 5,000 నుంచి 15,000 రూపాయలకు పెంచింది ఈ ప్రభుత్వం. కేవలం సామాజిక భద్రత కింద అందించే పెన్షన్లు ఏటా 33,000 కోట్ల రూపాయలను ఖర్చు చేసేందుకు చంద్రబాబు సర్కార్ సిద్ధపడడం విశేషం. తొలి రోజు సీఎం చంద్రబాబు లబ్ధిదారుల ఇంటికి వెళ్లి పెన్షన్ మొత్తాన్ని అందించడం రాష్ట్ర ప్రజల్ని ఆకట్టుకుంటుంది. అయితే చంద్రబాబు స్వయంగా ఓ కుటుంబం దగ్గరికి వెళ్ళి వాళ్ళను పలకరించి వాళ్ళకు పెన్షన్ అందజేసి ఆ కుటుంబంతో వారితో కలిసి టీ తాగి వాళ్ళ కష్ట సుఖాలు తెలుసుకున్నారు.